దేవునికి విరుద్ధమైన దాంట్లో మరొకటి గర్వం. ఇది తెలియకుండా మనలో ఉంటుంది, దోబుచ్చులాడుతుంది. గర్వం అనేది ఎగనెస్ట్ టు గాడ్ అంటే ఎస్, దేవునికి చాలా విరుద్ధంగా ఉంటుంది. కానీ మనం దేవునికి గర్వం చూపించం, కానీ ఎదుటోళ్ళ దగ్గర చూపిస్తాం. గర్వాన్ని గురించి వక్తలు కొన్ని లైన్స్ ఇచ్చారు. అటు పరలోక దూతల సమూహాన్ని నాశనం చేసింది గర్వం. అక్కడి నుంచి తనితే భూలోకంలో పడితే మరలా భూలోకం ఈరోజు నాశనం అయిపోతుందంటే గర్వం. నెక్స్ట్, పరలోకంలో పుట్టింది గర్వం, భూలోకంలో నడుస్తుంది ప్రస్తుతానికి గర్వం, రేపు నరకంలో శాశ్వత సమాధి కాబోతుంది గర్వం. అంటే దీని పుట్టుక లేదా దీని యొక్క ప్రారంభం సాతానుగడ దగ్గర నుంచి ప్రారంభమైంది. వాడు గర్వించి అని ఉంది. మరలా నాశనానికి ముందు ఏమి నడుస్తుందట?